పదహారవ
ఆసుపత్రిలో చికిత్స పొందిన అనంతరం గత
దృష్టికి ఐదు సార్లు తీసుకుని వెళ్ళా లబ్ధిదారులందరినీ.
నరేంద్ర మోడీ గారి అరే సూపర్ జిఎస్టి సూపర్ సక్సెస్ బహిరంగ సభ కార్యక్రమం విజయవంతం చేయాలని కర్నూలు రాయలసీమ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడైనా సరే ధరలు పెరగడం మనం చూసాం, కానీ మొట్ట కుటుంబానికి సంవత్సరానికి లెక్కేస్తే ఇరవై ఐదు వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు ఈవేళ కుటుంబానికి ఆదా అవుతున్నటువంటి పరిస్థితి. ఆ రకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తే ఈవేళ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ జిఎస్టి తగ్గింపు ద్వారా రాష్ట్రంలో మధ్యతరగతి పేద వర్గాలకి ఆదా అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క జిఎస్టి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సంస్కరణలు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈ యొక్క సభను కూడా విజయవంతం చేయాలనేటువంటి ఆలోచన. మరి ఈ రకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మీ అందరూ కూడా చూశారు. ఈ రోజు ఒక తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మరి ఈ రోజు ఆ తల్లికి వందనం అందజేయడం కానీ, ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా మరి ఆ పేదవాడు కడుపు నింపేటువంటి కార్యక్రమం కానీ, పదహారు వేల మూడు వందల యాభై టీచర్ల పోస్టులు డిఎస్సి ద్వారా మొదటి సంవత్సరంలోనే పూర్తి చేయడం కాదు, వచ్చే జనవరి కూడా మళ్ళీ డిఎస్సి అని చెప్పి నారా లోకేష్ గారు ప్రకటించినటువంటి విషయం కానీ, ఏదైతే మరి మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం కల్పించడం కానీ, ఆర్టీసీలో వాళ్ళకు ఉచితంగా ప్రయాణం కల్పించాం, తద్వారా ఆటో కార్మికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఆటో డ్రైవర్ల సేవలో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అందించేటువంటి కార్యక్రమం కానీ, అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా రైతాంగానికి అందించేటువంటి ప్రక్రియ కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు మా అక్కమ్మ చెల్లెలకు ఉచితంగా ఫ్రీగా ఇచ్చేటువంటి విషయంలో కానీ, అంటే ఈ సంవత్సరం కాలంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, రాజధాని నిర్మాణం ఈవేళ చూశారు, సిఆర్డీలో ఈవేళ భవనం కూడా ఈవేళ ప్రారంభించుకోవడం ప్రారంభించుకోవడం అంటే ఇట్లా రాజధాని నిర్మాణం, ఒక పక్క పోలవరం నిర్మాణం, మొన్ననే మీరు చూశారు హంద్రీనీవా, మరి ఈవేళ హంద్రీనీవా అంటే రాయలసీమకు ఒక గుండెకాయ లాంటిది, ఒక జీవనాడి. అటువంటి హంద్రీనీవా గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక తట్ట మట్టి పని చేయాల. గత ఐదు సంవత్సరాల్లో ఒక అరబస్తా సిమెంట్ వాళ్ళ, గత ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టల. అది కాదు, కనీసం ఐదు సంవత్సరాల్లో మోటార్లకు వాడినటువంటి కరెంటు బిల్లులు కూడా ఎగ్గొట్టుపోయారు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మాట్లాడితే నేను రాయలసీమ బిడ్డ, రాయలసీమ బిడ్డ అని చెప్పేవాడు. కానీ ఐదు సంవత్సరాల్లో హంద్రీనీవాకు ఆయన చేయలేనటువంటి పనిని మేము మొదటి సంవత్సరంలో మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి మరి ఏదైతే మాల్యాల శ్రీశైలం దగ్గర నుండి ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల శివారు వరకు కూడా ఆ కృష్ణమ్మ మరి నదిని మరి ఏదైతే ఆ నీళ్ళని మనం తీసుకెళ్ళామనంటే అది చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ అభివృద్ధి మీద, రాయలసీమ నీటి పారుదల మీద ఉన్నటువంటి శ్రద్ధ. అందుకే ఈరోజు ఒక తెలుగుగంగ అయినా, ఒక గాలేరు నగర్ అయినా, ఒక హంద్రీనీవా అయినా, ఈవేళ ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి ఏ రిజర్వాయర్, ఒక గోరకల్ అయినా, ఒక చిత్రావతి అయినా, ఒక గండికోట అయినా, ఒక ఏ రిజర్వాయర్ చూసుకున్నా ఈవేళ తెలుగుదేశం గుర్తొస్తుంది. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఆ రాయలసీమకి ఖచ్చితంగా ఆ సాగునీటిలో కూడా ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క రాయలసీమను మళ్ళీ ఒక రతనాల సీమగా మార్చాలనే ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా మరి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి పార్టీ ఈవేళ ఎన్నికల పాఠాల నుంచి గుణపాఠాలు నేర్చుకోకుండా ఏదైతే ఆ పార్టీ నమ్ముకున్నటువంటి అబద్ధాలు అసత్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిత్యం ప్రచారం చేస్తూ, అందులో భాగంగా ఇప్పుడు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆయన లండన్ లో ఉన్నట్టున్నారు. ఆయన కానీ ఆయన పార్టీ కానీ లిక్కర్ గురించి మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ కి తెరదీసింది జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ మాఫియాకి ఆరాధ్యం జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మొన్న లిక్కర్ ఏదైతే కల్తీ గాని నాసిరకం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటి రెండు ప్రాంతాల్లో వెలికి తీసింది ఎవరు? కూటమి ప్రభుత్వం. ఎవరైతే లిక్కర్ని నాసిరకం ఎక్కడైతే తయారు చేస్తున్నారో వాటి మీద దాడులు చేసింది ఎవరు? ఈ యొక్క కూటమి ప్రభుత్వం. ఎవరైతే ఆ యొక్క నాసిరకం మద్యం తయారు చేసేటువంటి వాళ్ళ మీద ఉక్కుపాదం పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసింది ఎవరు? ఈ యొక్క కూటమి ప్రభుత్వం. వాళ్ళ జైలుకి పంపించింది ఎవరు? ఈ కూటమి ప్రభుత్వం.
సొంత పార్టీ వాళ్ళు ఉన్నా కూడా క్షమించకుండా వాళ్ళు పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాదు, ఎవరైనా లిక్కర్ స్కామ్ లో ఉంటే, ఎవరైనా కల్తీ నాసిరకం మద్యం తయారు చేస్తే అదే వాళ్ళకి చివరి రోజు, అందులో ఎవరు ఉన్నా ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పింది ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిజంగా లిక్కర్ స్కామ్ తో గాని, ఆ యొక్క కల్తీ మద్యం తయారీలో గాని ఎవరైనా మా ప్రభుత్వం గాని మా పెద్దలు గాని ఎవరన్నా ప్రమేయం ఉంటే ఈ రకమైనటువంటి చర్యలు రాష్ట్రంలో ఉండేవి కాదనే విషయాన్ని వీళ్ళ ప్రజలు గుర్తించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే మరి గత పాలనలో అంటే పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు ఆ రోజు ఐదు సంవత్సరాల్లో లిక్కర్ని తానే తయారు చేశాడు. బ్రాందీ తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో డిస్టిలరీలన్నీ ఆయన గుప్పిట్లో పెట్టుకున్నాడు. ఆ డిస్టిలరీలో తయారైనటువంటి కల్తీ బ్రాందీ మళ్ళీ ఆ బ్రాందీ షాపులు కూడా ప్రభుత్వం పేరు చెప్పి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. అంటే బ్రాందీ తయారు చేసి తానే, అమ్మేది తానే, ఏదైతే జే ట్యాక్స్ వస్తుందో ఆ బ్రాండ్ ని ఆ రోజు అమ్మినటువంటి పరిస్థితి దుస్థితి చూసాం. మా జిల్లాలో ఆ రోజు మరి వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది ఆయన కల్తీ మద్యానికి మరి బానిస చనిపోయినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నటువంటి స్థితి. ఆ రోజు మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి, అంటే మద్యం మీద మరొక పదిహేను సంవత్సరాలు వచ్చేటువంటి ఆదాయాన్ని చూపించి ఇరవై ఐదు వేలు కోట్లు అప్పు తెచ్చుకున్నాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. అంటే మహిళల మాంగళ్యాన్ని, మహిళల తాలిబొట్టులు తాకట్టు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన లాంటి పరిపాలన కాదు ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని. ఈ రోజు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాని మీద సిట్ కూడా మరి వేయడం జరిగింది. ఖచ్చితంగా ఎవరు ఎటువంటి వారైనా, ఎవరు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని శిక్షించడంలో ఎటువంటి పొరపాటు కానీ ఒక్క నిమిషం క్షణం కూడా ఆలస్యం చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజల భద్రత ముఖ్యం, ప్రజల క్షేమం ముఖ్యం అనేటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వం ద్వారా పనిచేస్తుంది.